Eluru జిల్లా కైకలూరు మండలం కైకలూరులో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో 76వ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా భారతదేశ రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో భారత రాజ్యాంగ ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ Telugu Desam party coordination committee co convener Bommanaboina Vijayalakshmi, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అడవి కృష్ణ, ఉపాధ్యక్షులు మంగినేని రామకృష్ణ, రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి పూల రామచంద్రరావు, జిల్లా టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు కోట కోటిలింగం బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు వీరాబత్తిన సుధా, పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి రసూల్ ఖాన్, నియోజకవర్గ టీడీపీ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి ఈదా వెంకటస్వామి, ముంగర సీత హబీబ్, నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షుడు అబ్దుల్ బాబా తదితరులు పాల్గొన్నారు.
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దటానికి చిత్తశుద్ధిగా తీర్మానించి పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలో, భావ ప్రకటనలో, నమ్మకంలో, విశ్వాసంలో, ఆరాధనలో స్వేచ్ఛని, అందరికీ హోదాని, అవకాశాన్ని పెంపొందించే సమానత్వాన్ని మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి సమైక్యతను, సమగ్రతను నిర్ధారించే సౌభ్రాతృత్వాన్ని కలిగించడానికి మా యొక్క రాజ్యాంగ సభలో 1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీ దినమున ఈ రాజ్యాంగాన్ని పరిగణించి చట్టరూపంగా మాకు మేము సమర్పించుకుంటున్నాము.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. భారత రాజ్యాంగ దినోత్సవం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చే వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నిజానికి 200 సంవత్సరాలు, దాదాపు 200 సంవత్సరాలు మన భారతదేశం బ్రిటిష్ వారి పరిపాలనలో ఉన్నప్పుడు 1857 నుంచి దాదాపు 90 సంవత్సరాలు బ్రిటిష్ వారితో తీవ్రంగా పోరాటం చేయగా మనకు స్వాతంత్రం 1947 ఆగస్టు 15వ తారీఖున వచ్చింది.
మనకు స్వాతంత్రం వచ్చాక మనకంటూ సొంత రాజ్యాంగం ఉండాలి, మన సొంత రాజ్యాంగంతోనే మన దేశాన్ని పరిపాలించాలి అని చెప్పి ఆ రోజున మరి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీలో ఈ స్వాతంత్రం కోసం ఎవరైతే పోరాటం చేశారో, త్యాగాలు చేశారో వాళ్ళను మరి ఈ కమిటీలో నియమించి, మరి ఈ కమిటీకి చైర్మన్గా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించి మరి మనకు ఒక రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. రాజ్యాంగం అంటే ఇది ఏ కులానికి మతానికి సంబంధించింది కాదు, ఇది భారతదేశానికి సంబంధించింది. ఇది ఒక పవిత్రమైన గ్రంథం. ఈ గ్రంథంలో మన యొక్క బాధ్యతలు, మన యొక్క హక్కులను తెలియజేస్తుంది. మన హక్కులేంటి, మన బాధ్యతలేంటి. ఏ ప్రభుత్వమైనా సరే రాజ్యాంగం ప్రకారంగా మన హక్కుల్ని కాపాడుతూ పరిపాలించాల్సిన అవసరం ఉంటుంది. లేని పక్షంలో హైకోర్టు ఉంది, దానిపైన సుప్రీంకోర్టు ఉంది. కాబట్టి మనం అందరం కూడాను మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, అలాగే గౌరవించుకోవాలి. ఈరోజు భారతదేశ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.